అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కదా. ప్రతి ఏరియాకి వెళ్ళి మీరు ఎన్నికలు ఓటింగ్ చెయ్యండి. మార్నింగ్ వెళ్తే తొందరగా వేగా అయిపోతుంది, ఎండ కూడా ఎక్కువ అవ్వదు. అందరూ వెళ్ళి ఓటింగ్ చెయ్యండి, మర్చిపోకండి. ప్రతి దగ్గరికి వెళ్ళి ఇదిగోండి, నా ఓటు ఆల్రెడీ అయిపోయింది, నేను చేశాను. కానీ ఓటర్ ఐడి, ఈ రిసిప్ట్, ఆధార్ కార్డు కూడా పట్టుకెళ్ళండి, అది మాత్రం మర్చిపోకండి. స్టార్ట్ అయిందండి ఇప్పుడు ఎలక్షన్ సంబంధించింది. అందరూ లైన్లో కట్టారండి అందరూ అండి. చిరుముసరోడ్ ఉడాకోళ్ళు ఎలక్షన్ మూమెంట్ స్టార్ట్ అయిందండి. అప్పుడే మార్నింగే బ్రదర్ అందరూ వచ్చేసారు. వెయిటింగ్లో ఉన్నారు అందరూ. కొంతమంది పంపించారు జాగ్రత్తలు, కొంతమంది ఇక్కడ ఉంచారు. వాళ్ళు అయిపోయి వీళ్ళు పంపుతారు. బూతుల వారుగా లోపలికి పంపిస్తున్నారండి. ఓటు వినియోగించుకొని వచ్చారు. ప్రతి ఒక్కరు అలాగే వినియోగించుకోండి. వచ్చి లేట్ చేయకండి, తొందరగా వచ్చేసి ఓట్లు వేసేయండి. నా ఛానల్ చూస్తున్న అందరికీ thanks అండి. ఇలాగే చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.